నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడుపై రచయిత పోసాని చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు.
నా పేరు కొండ్రు మరిడియ్య. నేను అనకాపల్లి పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ రోజు నేను నర్సీపట్నం టౌన్లో సినీ నటుడైనటువంటి పోసాని కృష్ణమురళి మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే, ఆయన ఈ మధ్యకాలంలో మన టీటీడీ చైర్మన్, ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారిపై తనకు నోటుకు వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మరి ఆ విషయంలో హిందువుల మనోభావాలను దెబ్బతినే విధంగా మురళి గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అనుచితంగా ఉన్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి మేమైతే తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థల తరఫున, దళిత సంఘాల తరఫున మేమైతే కనుక పోసాని కృష్ణమురళి గారిపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఈ రోజు నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో అతని మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బిఆర్ నాయుడు గారు TV5 channel పెట్టి ప్రజల పక్షాన నిష్పాక్షికంగా ఆయన ఛానల్ నడుపుతున్నారు. ప్రజల సమస్యల్ని ప్రభుత్వాలకి, ఉన్నత వర్గాలకి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఎంతో ట్రాన్స్పరెంట్ గా జరుపుతున్నటువంటి బిఆర్ నాయుడు గారిని ఆయన చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు. అసభ్యకరమైనటువంటి పదజాలంతో వాడి మరి పోసాని కృష్ణమురళి చాలా దారుణాతి దారుణమైనటువంటి మాటలతో ఆయన కించపరిచాడు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ ప్రముఖ స్థానంలో ఉన్నారు, టీటీడీ దేవస్థానం చైర్మన్ గా ఉన్నారు. మరి ఆ చైర్మన్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని ఆయన దూషించాడు అని అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆ సంస్థకే మచ్చ తెచ్చే విధంగా పోసాని కృష్ణమురళి మాటలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ రోజు నేను ఆయన వ్యాఖ్యల్ని ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తూ, మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఈ రోజు నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ని తీసుకొని ఆయన కఠినంగా శిక్షించాలని జిల్లా ఎస్పీ గారిని, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి టౌన్ సిఐ గారిని కూడా కోరడం జరిగింది. కాబట్టి ఈ విషయమై ప్రజలు కూడా గమనించి పోసాని కృష్ణమురళి వ్యాఖ్యల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. పోసాని కృష్ణమురళియే కాదండి, ఇలాంటి పేటీఎం బ్యాచ్ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని తట్టుకోలేకపోతున్నారు. 5 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని పని 4 నెలల్లో తెలుగుదేశం గవర్నమెంట్ చేసి చూపిస్తుంది. మరి ఎప్పుడైతే ఈ అభివృద్ధికి బాటలు వేశారో చంద్రబాబు నాయుడు గారు, వారిని కించపరచడం కోసం వారు ఇచ్చినటువంటి పదవులు ఎవరైతే పొందారో వారి ద్వారా వారిని కించపరుస్తున్నారు. ఇదే కాదు, గత ప్రభుత్వంలో అయితే పవన్ కళ్యాణ్ గారి పైన, నారా లోకేష్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఇదే పోసాని కృష్ణమురళి దారుణాతి దారుణమైనటువంటి మాటలు మాట్లాడాడు. కాబట్టి దీనిని సుమోటోగా కూడా నేను ఇచ్చినటువంటి రిటర్న్ కంప్లైంటే కాదు, సుమోటోగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోసాని కృష్ణమురళి పైన కేసులు పెట్టి ముందు అతను నోరు మూయించాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.